హాయ్ అండి, welcome to siva Sri creations. చూడండి ఫ్రెండ్స్, పెన్ డ్రైవ్ నుంచి డిజైన్ ఎలా కాపీ చేయాలన్నది చూద్దాం. దానికోసం మనం పెన్ డ్రైవ్ అన్నది మిషన్కి అనేది అటాచ్ చేసి స్క్రీన్కి, ఇప్పుడు నాకు డిజైన్ అన్నది ఓడి సెట్ ఫోర్టీన్లో ఉన్నదండి. ఓడి సెట్ ఫోర్టీన్లో J C three six nine eight అండి డిజైన్ నెంబరు. కస్టమర్ అయితే అది సెలెక్ట్ చేసుకున్నారు. అంగండి ఓడి సెట్ ఫోర్టీన్ సెలెక్ట్ చేశాను. అందులో J C three six nine eight select చేశాం కదా. ఇప్పుడు డిజైన్ ఎలా కాపీ చేయాలంటే జస్ట్ హ్యాండ్ దాని మీద క్లిక్ చేసి కింద ఉన్నది కదా మూవ్ ఫ్లవర్స్ తోటి, దాని మీద క్లిక్ చేస్తే మనకి డిజైన్ అన్నది పెన్ డ్రైవ్లో ఉన్నది స్క్రీన్లో ఉన్నది సేవ్ అవుతుంది. అలాగే సేమ్ బ్యాక్ కూడా సేమ్ అదే విధంగా అన్నది కాపీ చేయాలి. ఫ్రంట్ కూడా సేమ్ డిజైన్ మీద క్లిక్ చేసి ఆ ఫ్లవర్ బటన్ ఉంది కదా దాని మీద క్లిక్ చేసి ఓకే చేస్తే కనుక మనకి స్క్రీన్లో ఉన్నది సేవ్ అవుతుంది. నేను బుటీ కూడా కాపీ చేస్తున్నానండి. బుటీ కూడా కాపీ చేసాను. ఇప్పుడు పెన్ డ్రైవ్ అన్నది రిమూవ్ చేసేస్తున్నాను. రిమూవ్ చేసి ఇప్పుడు మనం అంగండి చూడండి మనకి డిజైన్ అన్నది కనపడుతుంది కదా. ఇప్పుడు నేను బ్యా హ్యాండ్స్ అన్నది సెలెక్ట్ చేసుకున్నాను. హ్యాండ్స్ మీద కనుక సెలెక్ట్ చేస్తే డిజైన్ అన్నది ఎలా మూవ్ అవుతుందో ఒక్కసారి చూడండి. కలర్స్ ఏమేమి ఉన్నాయో, నెక్స్ట్ డిజైన్ ఎలా వేస్తుంది అన్నది మనకి తెలుస్తుంది. దేనికి ఏ కలర్ యూస్ చేయాలన్నది కూడా మనకు అర్థమవుతుంది. దేన్ని బట్టి అయితే మనం ఓ నాకు ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ ఉన్నాయి అలా అలా అని అర్థమవుతుంది. అందుకోసమని మనం హ్యాండ్ ఒక్కసారి సెలెక్ట్ చేసుకున్నాక ఇలా అన్నది ప్లే చేసుకోవాలి. ఇప్పుడు ఓకే చేసుకుని ఇప్పుడు సెకండ్ ఆప్షన్, ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ హ్యాండ్ సెలెక్ట్ చేసుకున్నాం. సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసుకుంటే మనకి డిజైన్ అన్నది చూస్తున్నాం కదా ఏ యాంగిల్లో ఉండాలి. ఇది మనకి రివర్స్లో ఉన్నది ఉన్నది దాన్ని అందుకు మనం వేసుకునే హ్యాండ్ వైపు కింద వైపుకి బార్డర్ వచ్చి పైకి హ్యాండ్ వచ్చే విధంగా అన్నది నేను మార్కింగ్ అనేది వేసుకున్నాను. నెక్స్ట్ థర్డ్ పేజ్ అన్నది సెలెక్ట్ చేశాను. థర్డ్ పేజ్లో మనం కలర్స్ అన్నవి మన ఇష్టం, మన శారీలో కలర్స్ని బట్టి నేను కలర్స్ అన్నది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఏమీ ఉండదండి, మిషన్ చాలా ఈజీగా ఆపరేట్ చేయొచ్చు. కొంచెం తెలిస్తే సరిపోతుంది. డెమో చెప్తారు కదా, డెమో చెప్పినప్పుడు మనకి ఫుల్ క్లారిటీగానే అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం ప్రాక్టీస్ చేస్తే కనుక మనకి ఈజీగా అన్నది తెలుస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అన్నీ సెట్ చేసుకున్నాక అప్పుడు ఫోర్త్ పేజ్లోకి వెళ్ళాలి. సెకండ్ పేజ్లో డిజైన్ ఏ వైపు వస్తుంది, ఎక్కడ వస్తుంది అన్నది, థర్డ్ పేజ్లో కలర్స్, ఫోర్త్ పేజ్లో అన్నది నేను ఓల్డ్ డిజైన్ అన్నది అన్లాక్ చేసి ఇప్పుడు న్యూ డిజైన్ అన్నది స్క్రీన్ మీద వచ్చేటట్టు పెట్టుకున్నాను. మనకి స్క్రీన్ అన్నది చూడండి అవుట్ ఆఫ్ బార్డర్ అయిపోతే ఇలా రెడ్ కలర్లో అన్నది చూపెడుతుంది. అందుకు కరెక్ట్ పొజిషన్లో వచ్చేటట్టు మనం స్క్రీన్ అన్నది పెట్టుకోవాలి. నాకు అవుట్ ఆఫ్ బార్డర్లో ఉంది. కర్సర్ అన్నది జరుపుకుంటున్నాను చూడండి. ఇది ఫోర్ ఉన్నాయి కదా యారోస్, ఫోర్ యారోస్ అటు నుంచి ఇటు పైకి కిందకి అలా మూవ్ అవుద్ది. మనం డిజైన్ మనకి హ్యాండ్ అన్నది ఏ పొజిషన్లో రావాలన్నది మార్కింగ్ అన్నది చూసుకుని మనం మూవ్ చేసుకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ప్లస్ మైనస్ ఉన్నది కదా, ఆప్షన్ చూసుకుని మనకి డిజైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి. మనం కరెక్ట్గా పెట్టుకున్నది కరెక్టా కాదా అన్నది ఒక్కసారి స్టిచ్ అన్నది వేసుకుని చూస్తే కనుక మనకి తెలుస్తుంది. చూడండి, నాకైతే బాగానే ఉంది, బాగానే కుడుతుంది అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా డిజైన్ అయితే కరెక్ట్ పొజిషన్లోనే ఉన్నది కదా అని ఇప్పుడు అడిగిన అయితే నేను చూజింగ్ పేపర్ అన్నది పెట్టేస్తున్నాను. అడిగిన చూజింగ్ పేపర్ పెట్టడం వల్ల డిజైన్ అన్నది మనకి నీట్గా ఫినిషింగ్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు బ్యాక్ వచ్చి ఇప్పుడు నేను డిజైన్ అన్నది ఓకే చేస్తానండి. ఇప్పుడు వర్క్ అన్నది స్టిచ్ చేస్తుంది చూడండి. ముందు లైన్ అన్నది మార్కింగ్ అన్నది వేస్తుంది. లైన్ మార్కింగ్ వేసి ఇప్పుడు దీనిపైన డిజైన్ అన్నది మనకి స్టిచ్ అన్నది వేస్తుంది. నేను దీనికన్నది జరీ అన్నది ఇచ్చాను. జరీ ఇవ్వడం వల్ల మనకి బార్డర్ అన్నది బాగా హైలైట్ అయ్యి నీట్గా ఉంటుంది.